పుష్ప అండ్ శ్రీవల్లి ట్రాక్ అసలు భలే క్యూట్ అని, అంటే పుష్ప యాటిట్యూడ్ ఎక్కడ మిస్ అవ్వకుండానే శ్రీవల్లి వెంట పడటం చూసి అసలు ఈ ట్రాక్ అంతా భలే లవ్లీగా క్యూట్గా అనిపించింది
ఉమ్. ఉమ్, ఉమ్.
నాకు ఆయన చెప్పినప్పుడు నేను షాక్ అయిపోయా.
నిజంగా. ఆ.
ట్రాక్ అసలు ఎలా ఆలోచించాడు,
నిజంగా అవును.
అసలు షాక్ అయిపోయాను నేనైతే. ఎందుకంటే.
అది చెప్పకూడదు, అది చెప్పలేను కానీ ఒక చిన్న ఇన్సిడెంట్ ఉంది మామిడికి నాకు మధ్య, అది ఇన్స్పైర్ చేసింది మొత్తం సినిమా.
ఆ. ఓ
అది పొద్దున్నే నువ్వు కాఫీ కొట్టేసావు తింటుంది అనుకో, బాత్రూమ్ ఉంటే డోర్ కొట్టి నువ్వు కొట్టేసావు అంటే అవును కదా అనుకున్నప్పుడు నేను.
ఓ
నాకు తెలియదు. నాకు తెలియదు.
నేను షూటింగ్ లో చెప్తుండే, I was like sir ఇది ఎందుకు రియల్ లైఫ్
ఎక్కడో
ఉమ్, ఉమ్.
ఇన్సిడెంట్ లో జరిగినట్టు ఉంది సార్, మీ లైఫ్ లో జరిగిందా అని.
అవునా? దేవి గారికి ఏమైనా తెలుసా ఈ ఇన్సిడెంట్స్? నో?
ఆయన అన్ని చెప్పినట్టు ఏం చెప్పరండి. అది స్క్రిప్ట్ చెప్పినప్పుడు కూడా కొన్ని దాచి పెడుతుంటారు, అలాగే ఇవి కూడా కొన్ని దాచి పెడుతుంటారు.
అవును అవును.